అందరికీ నమస్తే. మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ నాయకుల్లో ముఖ్యంగా వైసీపీ పార్టీలో ఉండే వాళ్ళు బూతులు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. దీంట్లో YSRCP పార్టీలో ఎవరు బూతులు మాట్లాడితే వాళ్ళకు పదవులు అని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. రోజా గారు ఒక దగ్గర మాట్లాడుతూ ఉంటే ఆ వెనకాల నుంచి ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారు వచ్చి చంద్రబాబును తిట్టమన్నాడు అని చెప్పి రోజా గారు చెవులో చెప్తాడు. ఓకే నేను తిడతాను అని చెప్పి రోజా గారు చెప్తారు. చూస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పాలసీల గురించి మాట్లాడమండు, ఇంకొక దాని గురించి మాట్లాడు. ఏంటంటే తిడితే అదేదో ఆయన ఆనందం పొందుతుంటారు సైకో లాగా. అందుకే ఆయన మనం సైకో జగన్ అన్న. అందుకే ఈయన ఇప్పుడు గతంలో కొడాలి నాని మాట్లాడేవాడు, వల్లభనేని వంశీ, ఈ విధంగా బూతులు ఎట్టబడితే అట్ట మాట్లాడు. ఇప్పుడు ఒక మహిళ అయి ఉండి ఈ రోజా గారు ఎలా మాట్లాడుతున్నారో మనం ఒకసారి చూద్దాం. ఈ వాడే పదాలు బహుశా మహిళలు వింటే ఈ మహిళనా ఇంకేమన్నా అని ఆ మహిళలే కొడతారేమని అంత ఘోరంగా మాట్లాడుతుంటే. అంటే రాజకీయాల్లో ఉండే రాజకీయ నాయకులు దేని గురించి మాట్లాడాలి? అభివృద్ధి గురించి మాట్లాడాలి, సంక్షేమం గురించి మాట్లాడాలి, సంస్కరణల గురించి మాట్లాడాలి, ప్రజలకు ఏదన్నా ఉపయోగపడితే దాని గురించి ఆలోచనలు చేసి దాని గురించి ప్రతిపాదనలు చేసి వాటి గురించి మాట్లాడాలి, ప్రజాక్షేమం కోసం పనిచేయాలి. అంతేగాని వ్యక్తిగతంగా బూతులు తిట్టడం, ఇంట్లో ఆడవాళ్ళని తిట్టడం, ఎట్లా పడితే అట్లా మాట్లాడడం, దేవుడు నోరిచ్చాడు కదా నాలుగుకి నరం లేదు కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడతా ఉంటే కుదరదు. దాంట్లో రోజా గారు మాట్లాడే బూతులు చూడండి, ఇది వింటే బహుశా పార్టీని బాయ్కాట్ చేయాలనిపిస్తుంది, అంత ఘోరంగా మాట్లాడి. దీని ఒక మహిళ అండి మాట్లాడే ఒక మాట, కొన్ని మాటలు
గాలి నా కొడుకులు.
ఆడంగి పెదవులు ఎవడో
ఏమనింది, ఒకటి సంథింగ్ ఒక గాలి నా కొడుకులు సంథింగ్ ఏదో వర్డ్ యూజ్ చేసింది. అమ్మా నువ్వు ఒక మహిళవి, నా కొడుకులు అంటే ఏమర్థం వస్తుందో నీకు మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంటే అలాంటి మాటలు మాట్లాడచ్చా రోజా గారు? ఒక్కసారి ఆలోచించండి, మీరు మహిళే కదా, అలాంటి మాటలు మాట్లాడడం సిగ్గుచేటు కదా. ఏంటంటే మీరు ఎమ్మెల్యేగా 2 పర్యాయాలు చేశారు, మంత్రిగా చేశారు, నువ్వు ఎలా మాట్లాడాలి? నీతిగా మాట్లాడాలి. అంతేగాని గాలి నా కొడుకులు అంటే అది ఎంత పెద్ద భూతమ్మ. శాసనసభలో సస్పెండ్ అయింది, బుద్ధి రాలేదు. తర్వాత మంత్రిగా బూతులు ప్రజలు ఓడించారు, అయినా బుద్ధి రాలేదు. ఈరోజు ఓడిపోయినా మళ్ళీ ఇలాగే మాట్లాడుతుంది. ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు అవసరమా? ఇంకొకటి ఆడింగి ఎదవలు సంథింగ్ వాడావు, నువ్వు ఒక మహిళవై ఉండి మహిళల్ని కించపరిచే మాటలు మాట్లాడచ్చా? నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా రోజా గారు? ఆలోచించండి. నీతోటి మహిళల్ని అవమానిస్తా ఉన్నావు, అది ఎంతవరకు కరెక్ట్? మళ్ళీ ఇంకొకటి ఏదో ఒక బూతు మాట వాడుతూ ఉన్నావు.
ఏమో పిల్ల బిత్రేగాడు, పెద్ద బిత్రేగాడు.
పక్కనండి పక్కన
నువ్వు ఎంత పెద్ద నీచ్ కమీను. మీరు ఎంతమందిని పడుకోబెట్టుకున్నారు? మీ తమ్ముడు ఎంతమందిని పడుకోబెట్టుకున్నాడు? చేతబట్టులు
చూడండి, ఇది నిజంగా ఛీ, సమాజంలో ఇంత దిగజారుడు వ్యక్తులు ఉంటారా అని అనిపిస్తూ ఉంది. ఈ మాట్లాడే మాటలు కనీసం బేసిక్గా ఇంత దిగజారుడు మాటలా? ఒక మహిళ అయి ఉండి అలాగే ఎవరన్నా మాట్లాడతారా? సమాజంలో తోటి మహిళలు ఎవరన్నా మాట్లాడతారు ఈ విధంగా? ఈమె అందుకే అంది, వామ్మ అసలు మహిళేనా ఏంటి ఇంత దిగజారుడు మాటల రాజకీయాల్లో అంటే. ఈమెని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మంత్రిని చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అధికార ప్రతినిధి వైసీపీ పార్టీకి. అంటే అధికార ప్రతినిధులు అంటే ఏంటి? ప్రజా సమస్యల గురించి మాట్లాడేవాళ్ళు, ప్రజా సమస్యల గురించి పోరాటాలు చేసేవాళ్ళు, పార్టీ లైన్ని చెప్పేవాళ్ళు. ఈ మాటలు చూస్తూ ఉంటే ఎలా ఉన్నాయి మనం చూస్తూ ఉన్నాం. ఎంత మహిళలను ప్రతి ఒక్కటి మహిళ అండి, తోటి మహిళలను దిగజార్చే విధంగా మాట్లాడుతూ ఉంది. సమాజంలో వాడరాని భాష, అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడుతూ ఉంది. ఈమెను అధికార ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చారంటే ఎవరి కోసం ఇచ్చాడు?
చేయండి.
ఆమె రోజా కోసం ఎంతమందితో పడుకుందో కూడా అందరికీ తెలియజేయండి.
విన్నారు కదా ఎంత ఘోరంగా మాట్లాడుతూ ఉందో. ఒక మహిళ మాట్లాడే మాటలేనా అవి? ఇలాంటి ఆమెని అధికార ప్రతినిధిగా నియమించిన జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? ఈమెను ఎంకరేజ్ చేస్తున్న YSRCP పార్టీని ఏమనాలి? ఈమెని ప్రోత్సహిస్తున్న YSRCP నాయకుల్ని ఏమనాలి? ఒక్కసారి ఆలోచించండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా. ఏంటంటే దిగజారుడు రాజకీయం ఏ విధంగా ఉందో చూడండి. వీళ్ళు మహిళలేనా? మహిళలు సిగ్గుపడుతూ ఉన్నారు ఈ రోజా వాడిన భాష చూసి. ఇలాంటి ఆమెను అధికార ప్రతినిధిగా నియమించి ఆమె ద్వారా ఇలా బూతులు తిట్టిస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఏమని అడగాలి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే మహిళలు ఆలోచించండి, యువత ఆలోచించండి. ఏంటంటే రాజకీయాలు ప్రజాక్షేమం కోసం ఉండాలి కానీ అంతేగాని ప్రత్యర్థి పార్టీ నేతల్ని వ్యక్తిగత హననం చేస్తూ అదేవిధంగా ఓడించిన ప్రజల్ని కొన్ని కులాల వాళ్ళని వ్యక్తిగత దూషణలు చేసే విధంగా ఉండకూడదు. కానీ ఆ విధంగా చేస్తూ ఉన్న ఇలాంటి రోజా అనే వ్యక్తి రాజకీయాలకు పట్టిన చీడపురుగు. ఇలాంటి చీడపురుగులు గతంలో కొడాలి నాని, ఇప్పుడు ఈ రోజా, మళ్ళీ అదేవిధంగా పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్, ఇలాంటి ఒక సమాజంలో అంటే ఎవరైతే బూతులు మాట్లాడే వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి వీళ్ళని ఎంకరేజ్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరమా? ఈరోజు వీళ్ళు గతంలో ఈ రోజా గారి గురించి చెప్పాలంటే 2014లో ఒక మాట అనింది. శాసనసభలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని మాటలు ఎట్లా పడితే వ్యక్తిగతంగా దూషించింది. ఆ రోజు అది అన్పార్లమెంటరీ వర్డ్స్, ఈ విధంగా మాట్లాడడం శాసనసభ నియమాలకి అగనిస్ట్గా ఉన్నాయని ఈమెని సస్పెండ్ చేశారు. కానీ బుద్ధి మారలేదు. మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలోనే నోటికి ఏదొస్తే అది దిగజారుడు మాట్లాడింది. నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నాం, ఇలాగ సంథింగ్ సమ్ వర్డ్స్ ఎట్లంటే అంత హీనాది హీనమైన మాటలను వాడింది. ఆ రోజు వాళ్ళ స్పీకరు వాళ్ళే కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలకి ఎకిలి నవ్వులు నవ్వుతూ శాసనసభలో చూస్తున్నాడు. బయట అయితే దేవుడు ముందర సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ముందర కూడా ఈమె నోటికేదొస్తే అందుకు మాట్లాడింది. దానికి పాపం అనుభవించింది అనుకోండి, ఓడిపోయి మళ్ళీ ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ప్రజలు ఈమెని 40,000 ఓట్ల తేడాతో చిత్తు చిత్తుగా ఓడించారు. ఈమె ఫస్ట్ లో ఒకటి వర్డ్ యూజ్ చేసింది, గాలికి గెలిచిన గాలి నా కొడుకులు ఎమ్మెల్యేలు అని చెప్పి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజలందరికీ కూడా ఒకటి చెప్పదలుచుకున్నా, రోజా గారు ఫస్ట్ టైం 900 ఓట్లతో గెలిచింది, 900 1000 లోపల ఓట్లతో. రెండోసారి 2500 ఓట్ల లోపు గెలిచింది. అంటే రెండు సార్లు గెలిచిన ఓట్లు ఎంత మొత్తం కలుపుకున్న 4000 ఉండదు ఈ మెజారిటీ. ఈమె ఓడిపోయింది ఎంతో తెలుసా? 40,000 ఓట్లతో. అంటే ఎంత చిత్తుగా ఈమెను ఓడించారో తెలుసా? ఈమె రెండు సార్లు గెలిచింది, ఏదో గాల్లో అట్టా ఇట్టా గెలిచింది ఈమె రోజా గారు. ఈ రోజు ఈమె ఈ విధంగా మాట్లాడుతుందంటే ప్రజలు ఈమెని క్షమిస్తారా? ఇలాంటి మాటలు మాట్లాడడం సిగ్గు మానం విడిచేసి ఒక మహిళ అనేది కూడా మరిచిపోయి ఇలాంటి మాటలు మాట్లాడడం. రాజకీయాల్లో ఉంటే విలువలతో బతకాలి, అంతేగాని దిగజారుడు మాటలు మాట్లాడుతూ కాదు రోజా గారు. ఎందుకంటే మీరు కొన్ని కొన్నిసార్లు వచ్చి దొంగ ఏడుపులు ఏడుస్తారు. నువ్వు మాట్లాడిన మాటలు చూసి మహిళా లోకం తలదించుకుంటూ ఉంది, రాజకీయ నాయకులు హెచ్చి రాజకీయాలకు పట్టిన చీడపురుగి రోజా అని అనుకుంటున్నారండి. అది తెలుసుకొని ఎక్కడైనా పద్ధతి మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసమో ఇంకొకరు మెప్పు కోసం బూతులు మాట్లాడకుండా ప్రజల కోసం ప్రజాక్షేమం కోసం పనిచేయండి. మీరు మిమ్మల్ని ప్రజలు చిత్తు చిత్తుగా 40,000 ఓట్లతో ఓడించారు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి ఇలాంటి గాలి మాటలు మాట్లాడద్దండి రోజా గారు. హుందాతనమైన రాజకీయం చేయాలని కోరుకుంటూ ఉన్నాను ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడుగా.